ఏ నాకు తీరా.
లే నాకు కావాలా నువ్వు.
దే నేను తింటారా?
లే లే నాకు కావాలా, నేను తినాలా,
దే కొంచెమే అంటే ఇదే ఏం నువ్వు ఏం నువ్వు ఇదనే మనం తిన్నాము.
నాకు కావాలా. లే లే నాకు కావాలా.
ఏ ఏ ఏ ఏ ఏ
ఇదొక హఠాత్ పరిణామం.
ఏ కోదినా వరలారా,
ఏ ఏ ఏ ఏ పోయినా కూడా నాయ వెళ్తున్నారా?
పద పద, పిలుతాను నాయన పిలుతాను రా.
నాయ వెళ్తున్నారా?
చెప్పురాయనా?
ఏయ్ నేను ఊరే పోతాండా.
నేనే ఊరికి పోతానవా? పైసలే నేనా?
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
పైసా చెప్పిండి తినరా అంటే పైసా అడుగుతావు కదరా నువ్వు. దగ్గర గాడిన దగ్గర
చెప్పు చెప్పు నేనా?
నేను ఊరికి పోతాండా.
ఓ
అవ్వాయిని బాగా చూసుకోండి, అవ్వాయి మీద ఈ కూడా వాలకూడదు, సరేనా?
సరే నేను ఓ
జాగ్రత్తగా చూసుకోండి. అవ్వాయి మీద ఈగ కూడా వాలకూడదు, ఈగ వాళ్ళని మీ పై పగలు తింగుతా.
అవే మీ నీకు వెళ్తే మేమేం చేయాలి నేను?
వాలకూడదురా. మా అమ్మాయి అంటే ఎంత ఇష్టం అనుకుంటున్నా, మీరు ఎందుకు ఉండేది ఇంకా?
కాదు నాయన, ఈగలు వాలితే పడుతుంది అంటున్నావు, దోమలు వాలితే ఏం కదా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్,
చెప్పింది తినరా అంటే తినే తరమైన వాళ్ళు ఎంపలాడుతుంటారు అక్కడ ఇక్కడ.
లేలే నాన్న లే.
డాడీ ఇదో డాడీ నీ కొడుకు అన్నా ఎక్కువ బలంగా ఉంది డాడీ.
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
బా ఇది ఒకటి మంచి పని చేస్తాండవరా, ఇంటి తెలుగు నిన్న అది. సరే నేను పోయేస్తా, అవ్వాయిని బాగా చూసుకోండి.
సరే డాడీ, సరే డాడీ.
సరే.
భద్ర.
They నాయన పెట్టే దే నాయన పెట్టే.
అన్ను
ఏ ఏ
ఏదన్నా ఏనా స్వామి?
ఏ నాయన వినాడు.
రా కాయగలు తిని మళ్ళీ తిన్నా కానీ అవైకి దోమలు కొడతాయని చూద్దాం పారా.
అవును, మళ్ళీ నాయన వచ్చినా అనుకో ఖచ్చితంగా.
నాయన పై పని తింటాడు.
అవును, ఈగలు దోమలు వాలకూడదు అన్నాడు కదా, అవి వాలుకోకుండా చేయాలంటే మనం ఏం చేయాలా? చెరుకు కట్టించుకుందామా?
చీర కట్టించుకొని వాంచుదాము.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
అప్పుడు వాలవు.
వాళ్ళకు ఉంటారు.
వాళ్ళు పదంగా
అంటే మళ్ళీ తిన్నకు
పనుకుందన్ను, అబ్బాయి పనుకుంది, నువ్వు అబ్బాయి పనుకుందన్ను.
అవై పడుకుందిరా, అవై పడుకుంది, నిద్రపోయింది కదరా.
ఓకే, నో నో నో, ఈగ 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 వాళ్తాను చూడన్నా,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఈగ వాళ్తుంది. వాళ్ళు ఈగలు వాళ్తాను చూడన్నా.
లేదు.
నువ్వు గేటు పట్టు, ఇద్దరు కొడితే పులి చిక్కవరా.
ఇంకొక అడుగు వాడతాను.
ఇదో ఇదో ఏ ఉండేదేమో లేదు చూడ. ఆ ప్రకారం కొడతావో ఏమైతుందో రావు.
అవైన ఎందుకు కొడుతున్నాము? దోమలు కొడతాడు ఎక్కువ. దోమలు చచ్చిపోయినాయి, చచ్చిపోయినాయి, ఈగలు చచ్చిపోయినాయి.
చచ్చిపోయినా రారా మళ్ళీ నాయనైతే ఏమంటాడు నువ్వు?
లేదు ఈగలు కొట్టినాం మనము. పా వాళ్ళే పా, వాళ్ళే పా.
వాళ్ళేదా? సరే
పా కొడితే మన దోమల్ని వాంచేతి మురికాను.
వాయించేది
దోమలు చచ్చిపోయాను నేను.
మొన్న చచ్చిపోయింది.
అయ్యా రాను దసగా తిందాం రాగా.
పోదామా
చాలా అయిపోయింది ఇప్పటికే.
నాయన జరిగే దానికి తిన్నాం.
రా పో, చాలా అయిపోయింది అన్న.
పారా పారా దోమలు కొట్టి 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 చాలా అయిపోయింది.
కొట్టి
నాయన దగ్గర దానికి తిన్నా బట్ట తీసుకో ఆ చాకు మూటలో చూడు.
మళ్ళీ వస్తాడు పో. కొయ్ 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 అన్నా,
ఈ వండరా తాగేస్తారా? ఏ చాకు దిగుతుందిరా.
కొయ్ అన్నా, కొయ్ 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 కొయ్
ఏమో చేయలే నువ్వు. వాళ్ళు ఇప్పుడే నాయన దోమలు వాంచేసినాము ఊరుకోడు.
కొయ్ అంటావా? పంది తిన్నట్టు తింటాడు కదన్నా. ఏ ఇచ్చేకేమి నాకు
నేనేమిరా దేవుడు తీసుకొని తినరా? తినలేవా? అది కూడా అందిల్లా దొరుకుతారా ఇంట్లో నోట్లోకి? తినరా? పెట్టాలేమన్నా నోట్లోకి ఏమన్నా
ఏడ పెట్టదు లేప్ప తింటా కానీ.
తిను.
రే అప్పాయిలారా
నాయన తినారా?
అయ్యో మరి ఏమన్నా కాయలు తెచ్చిన అడుగన్నా పోయి
నేనా కాయ చేసినావా?
తెచ్చినారా? ఓ ఎట్లుంది?
నేనా ఒక ఈ గుట్టింటే ఒక సంపేసినా ఈగిని బాగా కొట్టేసినాం.
బాగా కొట్టినాం.
పోనా
సరే ఉండరా చూసొస్తాను అబ్బాయిని.
నాయన అవయం చేసేవాడు కాయలు దండిగేస్తారా మనకు?
అవునన్ను కాయలు సుమారు తీసుకొచ్చింటాడు, ఫుల్గా ఇస్తాడు.
ఇస్తాడు ఇస్తాడు దండిగేస్తాడు మనకు.
అవును అవును.
అమ్మాయి పనుకుందప్పు, అమ్మాయిని లేపల్లా. ఓ ఓమా ఓమా ఇంకేడం తప్పు మా అమ్మాయి నా కొడుకు చంపేసినారు. ఈ నా కొడుకు మా అమ్మాయి ఆమె చెప్ప చంపేసినారు. డే మీరు దోమని చంపినారా అమ్మాయిని చంపినారా? చచ్చిపోయింది ఏంద్రా చంపేసినారు. ఈ వాళ్ళు చంపేస్తారు మా అమ్మాయిని. అమ్మాయి చంపేసినారు కదా, మా అమ్మాయిని ఎంత ప్రేమగా చూసుకుంటాంటారా. ఈ అబ్బాయి చంపేసినారు.
ఏం చేయాలి?
నాయనా ఇప్పుడు ఏం చేద్దాం నాయనా?
ఇప్పుడు ఏం చేస్తారా? మా అమ్మాయిని చంపేసినారు, ఇంకేం చేసేది ఉంది? బూడిసిరాళ్ళ.
సరే నాయన బూడిద సరే నాయన బూడిద.